ఇట్లా వ్యూస్ రావట్లేదని బాధపడ అసలు బాధపడద్దు. నేను నాకు ఒక్కసారి అట్లా పిల్లలు పాపం ఏం కాదమ్మా నీకు తోచింది పెట్టాను, మా పిల్లలే నాకు మోటివేషన్ చెప్తా.
హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి ఈవినింగ్ eaviningvlog అనమాట. ఈ vlog కూడా ఈరోజు రాదు, రేపు ఒంటి గంటకు వదులుతాను. ఈ vlog వచ్చేసి ఇంక అండి పప్పు అయితే పొయ్యి మీద వేసిన, పొద్దునైతే ఏమనలేదు. ఇక నా కరివేపాకు కారం ఉంటే మధ్యాహ్నం తినేసిన నెయ్యి వేసుకొని, ఇదిగోండి పప్పు అయితే పొయ్యి మీద వేసిన. కొన్ని పచ్చిమిర్చి వేస్తాను నేను, మొత్తం కారం వేయను, మొత్తం పచ్చిమిర్చి వేయను, అది కొద్దిగా ఇది కొద్దిగా వేస్తాను. పచ్చిమిర్చి అయితే వేసి పొయ్యి మీద పెట్టేసిన. మా వాళ్ళు అయితే ఈరోజు అయితే అసలుకి రూమ్ టీవీ ఉన్న రూమ్ వదిలిపెట్టి పైకి లెగవట్లేదు. చూడండి అందరూ ఎట్లా కొనుక్కొని టీవీ చూస్తూ ఉన్నారు. అది ఈరోజు
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు కదండి, టీవీ అయితే అసలు వదలటం లేదు. మార్నింగ్ ఐదింటి నుంచి పెడితే ఇప్పుడు కూడా ఆపలేదు టీవీ. నేను ఇప్పుడు నైట్ why night voice over ఇస్తున్నా, ఇప్పుడు కూడా పదకొండు అయింది, ఇప్పుడు కూడా టీవీ చూస్తూనే ఉన్నాడు. బయటకు వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నా నేను, ఇంక నా వీడియో అప్లోడ్ పెడదామని. అసలుకి టీవీ ఆపితే ఒట్టు, ఇంత జనం అయితే అసలుకి నేను యూట్యూబ్లో చూస్తున్నా కదా షార్ట్స్లో, ఎవ అందరు ఇంట్లోనే ఉన్నారు, ఎవరు బయటకు పోలేదు, అందరూ ఇంట్లోనే ఉండి టీవీ చూస్తా ఉన్నాను. అందరూ ప్రతి ఒక్కళ్ళు పెడుతున్నారు షార్ట్స్లో కూడా. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తా చూస్తూ ఉండండి.
హలో అండి, ఏం చేస్తున్నారు అందరూ? ఈరోజు అయితే టమాటా పప్పు టమాటా పప్పు చేస్తున్నా, అందుకనే ఎక్కువ టమాటాలు వేసేస్తున్నా. మా సాయి బజ్జీలు తెచ్చాను, రామా రామా అంటా ఉన్నాడు మా సాయి. ఈరోజు
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గెలిచిందని ఈరోజు పార్టీ అనమాట, బజ్జీల పార్టీ. బజ్జీలు తీసుకొచ్చాడు మా సాయి. మమ్మీ పార్టీ చేసుకుందాం ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలిచిందో అంటున్నాడు. సరే నాన్న పప్పు పొయ్యి మీద వేసేసి పార్టీ చేసుకుందాం పా అని చెప్పిన బజ్జీలు తీసుకుని వచ్చేసాడు. టమాటా పప్పు అయితే చేస్తున్నా అండి, అందుకని టమాటాలు ఎక్కువ వేసుకుంటాను. టమాటా పప్పు చేస్తే కొంచెం చింతపండు కూడా వేసుకుంటా. ఈరోజైతే టీవీ వదిలిపెట్టలేదు అసలుకి, ఎవ్వరు కూడా టీవీని వదిలిపెట్టలే ఈరోజు. మా సాయి ఎక్కడ రా మమ్మీ రా మమ్మీ అంటున్నాడు మా సాయి. ఇంకా ఇది ఉడుకుతా ఉంటుంది. అప్పటికి పొయ్యి మీద వేసి ఆడ కూర్చున్నాను. ఆ పప్పు అంతా చూడు ఎట్లయిందో.
సరే సిమ్లో పెట్టేస్తా. హలో అండి, ఇది కూడా పార్టీ అనమాట ఈరోజు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల అదే ఫలితాలు రావటం లేదు, ఏం చేయాలి సర్దుకొని ఏం చేసేది లేదు.
ఇంకోండి బజ్జీలు, బోండాలు, అల్లా తెల్ల చట్నీ, ఎర్ర చట్నీ.
బోండా రెండు బజ్జీలండి, రెండు
ఆనందం.
రండి తిందురు బజ్జీలు మంచిగా బజ్జీలు తిందురు రండి. మా మా చిన్న బోండా తిందాం మళ్ళా. వీడియో చేసేది మా అమ్మాయి.
పిల్లలు చాలు నాకు ఒకటి. వాటర్ బెలూన్ అంటే ఇది.
మామూలు బెలూన్ కదా అవి, వాటర్ బెలూన్లా? అంటే వాటర్ పోసి ఆడుకుంటారా? ఆహా,
మామూలు బెలూన్లు పెద్దగా ఉంటాయి.
అవునా? ఏది? ఏమే అన్ని చూపిలేదేనా? చూపించినాలే అంటుంది మా పాలుగడ్డు. అరే పట్టు పగిలిపోద్ది నాన్న.
కొట్టినా కింద
వాటర్ బెలూన్లు అంటే ఆడుకుంటా ఉన్నాడు, మామూలు బెలూన్ కాదంట. అదేంటంటే వాటర్ బెలూన్, మామూలు బెలూన్, ఇన్ని బెలూన్లు ఉంటాయా? ఇన్ని బెలూన్ ఇన్ని రకాలు కూడా ఉంటాయా? ఏమో మాకైతే ఏం తెలియదు ఇట్లాంటి.
కింద కొడుతున్నా ఇప్పుడు చూడండి.
అప్పు నా మీదనే పోసాడు, నా మీదనే పడ్డాయి నీళ్ళు. హలో అండి, పప్పు అయితే చేసిన ఈరోజు టమాటా పప్పు. మా పిల్లలకు పప్పు ఉంటే ఏదన్నా అప్పడాలు ఏదో ఒకటి వేయించుకోవాలి వాళ్ళకి. నా పప్పు అయితే చేసేసిన. ఒక చిన్న vlog అంతే. ఎందుకంటే రోజు మనం మన చిన్న ఛానల్ కాబట్టి రోజు ఏదో ఒకటి vlog తీసి పెడతా ఉంటే మనకు కూడా గ్రో అవుతుంది అనమాట, మన ఛానల్ గ్రో అవుతుంది. vlog ఇట్లా వ్యూస్ రావట్లేదని బాధపడ అసలు బాధపడద్దు. నేను నాకు ఒక్కసారి అట్లా అనిపించింది. మా పిల్లలు పాపం ఏం కాదమ్మా నీకు తోచింది పెట్టాను, మా పిల్లలే నాకు మోటివేషన్ చెప్తా ఉంటారు. నిజంగా అసలు ఒక్కసారి నాకే ఎందుకా అనిపిస్తుంది ఒక్కసారి.
మళ్ళీ చాలా మంది ఛానల్ వాళ్ళు కూడా ఫస్ట్ వ్యూస్ రావు, ఏం బాధపడబోలేదని చాలా మంది అంటున్నారు. మనం కూడా మనం కూడా ట్రై చేస్తే ఏమైంది, మనం ఇంకా చెప్పండి, మనం కూడా మనం కూడా పోతాయేమో ఉండే కొద్ది రోజుల్లో. ఇక ఫస్ట్ తారీఖు పడిలా ఇక్కడ సరుకులు తెచ్చే టైం పడింది. ఇక దగ్గర పడ్డాయి నిండుకునే సరుకులు. ఇక ఫస్ట్ తారీఖు వచ్చిందంటే అందరూ తెలిసిందే, సరుకులు, పాలు, నీళ్లు, కూరగాయ కూరగాయలంటే వాళ్ళని తెచ్చుకోవాల్సిన సరుకులు మటుకు నెలకోసారి తెచ్చుకుంటారు. ఇక నా నెల వచ్చిందంటే సరుకులు తెచ్చుకోవాల్సిందే. అన్ని నిండుకునే మాయ కూడా రాయాలా. అప్పడాలు ఉన్నాయో లేవో తెలియకుండా ముందు నూనె అయితే పోసేసినా చూద్దాం. మొన్న తెప్పించిన ఉన్నాయిలేండి అప్పడాలు ఉన్నాయి. మధ్యాహ్నం అన్నం వండేస్తా నేను, మళ్ళా మాటి మాటికి దేనికని మధ్యాహ్నం వండేస్తా అన్నం నేను. ఎందుకంటే కొంచెం ఎండగానే ఉంది కదండి, వేడిగానే ఉంటుంది అన్నం. చల్లకాలం అయితే ఏ పూటకు ఆ పూట వండుకోవచ్చు. నూనె కాలిన తర్వాతనే వెయ్యి అంటాడు మా సాయి అయితే. నూనె కాలకుండా వేసి నువ్వు యా నూనె ఆడే ఉంది అని తిడతా ఉంటాడు మా సాయి. కాలింది నూనె, కాలింది నూనె కాలకుండా వేసినాము మా సాయితో నాకు మామూలు తిట్లు పడవు. మా సాయి మా వారిద్దరు తిడతారు. ఎందుకంటే మంచిగా పొంగవు అనమాట అప్పడాలు, మంచిగా పొంగవు, అట్లా గజ్జి గజ్జిగా బొబ్బలు బొబ్బలుగా వచ్చేసిద్ది. అంత పొంగవు, నూనె నూనెగా కూడా అట్టనే ఉంటాయి నూనె, తినబుద్ధి కూడా అవ్వదు.
నూనె కొంచెం మళ్ళీ నూనె తగ్గింది. హీట్ చూడు, నూనె ఎట్లా ఎట్లా ఉంది దగ్గర పెట్టి చూపెట్టిన నూనె ఎట్లా వస్తుందో చూడు. హీట్ మళ్ళీ తగ్గింది కదా, ఆయిల్ చూడు. ఎప్పుడైనా సరే అప్పడాలు ఎంచేటప్పుడు హీట్ ఎక్కువ ఉంటేనే అప్పుడు ఆయిల్ కూడా అప్పడానికి అంటుకోదు. టమాటా పప్పు అయితే చేసిన ఇకన భోజనం అయితే చేస్తాం. అప్పడాలు అయితే వేయించిన మంచిగా అప్పడాలు అయితే వేయించిన ఇంకా భోజనం అయితే చేస్తాం. మీరే మీరు కూడా ఏం తిన్నారో కామెంట్ సెక్షన్ ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి నాకు ఖచ్చితంగా. ఓకే అండి, vlog అయితే ఇంతటితో ముగిస్తా, ఎందుకంటే తినాలి కదా. vlog అయితే ఇంతటితో ముగిస్తా. బాయ్ అండి.